gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం షిరిడి సాయిబాబా కటాక్షం కోసం ప్రమిదలు వెలిగిస్తే అన్న ఆధ్యాత్మిక విషయం గురించి తెలుసుకుందాం. షిరిడి సాయినాథునికి నూనెతో దీపాలు పెడితే అనుకున్న కార్యాలు నెరవేరుతాయని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. పూర్వం ప్రతిరోజు సాయంత్రం ద్వారకామాయిలో సాయిబాబా వారు దీపాలను వెలిగిస్తూ ఉండేవారు. ఊరిలో ఉన్న వ్యాపారస్తుల వద్దకు వెళ్లి భిక్షాటన చేసి ఆ నూనెతో దీపాలను వెలిగించేవారు. అయితే ఒకరోజు వ్యాపారస్తులందరూ కలిసి బాబాకు నూనెను ఇవ్వడాన్ని మానుకున్నారు. బాబా నూనె కోసం వస్తే అందరూ నూనె లేదని చెప్పడం ప్రారంభించారు. ఈ విషయం గమనించిన బాబా నిరాశ చెందకుండా ద్వారకామాయి చేరుకున్నారు. కుండలోని మంచినీటిని తీసుకుని గిన్నెలో పోసి ఆ నీటిని ప్రమిదలలో పోసి దీపాలు వెలిగించారు. ఇది గమనించిన వ్యాపారస్తులకు, సాయిబాబాను పరీక్షించాలనుకున్న కొందరు ప్రజలకు సాయిబాబా దైవాంశభూతుడన్న నమ్మకం ఏర్పడింది. బాబా ఎప్పుడూ నూనెతోనే మసీదులో దీపాలను వెలిగించేవారు. కిరోసిన్ దొరికేది కానీ ఏ రోజు కూడా బాబా కిరోసిన్తో దీపాలు వెలిగించలేదు. నూనెతో వెలిగించిన దీపాలు స్థిరంగా ఉండి వెలగడంతో పాటు వాటి వెలుగు శాంతంగా ఆహ్లాదకరంగా ఉండి భక్తుడి మనసును ఏకాగ్రతతో భగవంతుడిపై కేంద్రీకరించడానికి వీలుగా ఉండడం వలన బాబా ఎప్పుడూ నూనెతోనే దీపాలు వెలిగించేవారు. అందుచేత ప్రతి గురువారం నూనెతో దీపారాధన చేసి బాబాను ప్రార్థిస్తే వారికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు అంటున్నారు. ఇంకా సాయిబాబా కటాక్షం కోసం గురువారం సాయంత్రం నూనెతో కానీ నెయ్యితో కానీ దీపారాధన చేస్తే సత్ఫలితాలు పొందుతారని పండితులు చెప్తున్నారు. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజా యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.